పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 3వ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 17వ అధ్యాయం 20వ వచనం నుండి 24వ వచనం వరకు. మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం నుండి 27వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ధనాపేక్ష దైవరాజ్యం. యేసు పయనమైపోవుచుండా ఒకానొకడు ఆయనను సమీపించి నమస్కరించి, సత్పురుషుడా, నిత్య జీవమును పొందుటకు నేను చేయవలసినదేమి అని ప్రశ్నించెను. అందుకు యేసు, సత్పురుషుడా అని నన్ను ఎలా బోధించెదవు? దేవుడు ఒక్కడే సత్పురుషుడు. దైవాజ్ఞలను నీవు ఎరుగుదువు కదా. నరహత్య చేయకము, వ్యభిచరింపకము, దొంగిలింపకము, అసత్యమాడకము, మోసగింపకము, తల్లిదండ్రులను గౌరవింపుము అనెను. అందులకు అతడు, బోధకుడా, బాల్యం నుండి వీనినన్నిటినీ పాటించుచూనే ఉన్నాను అనెను. యేసు అతని వంక ప్రేమతో చూసి, అయితే నీవు చేయవలసినది ఇంకొకటి ఉన్నది. నీవు వెళ్ళి నీకు ఉన్నదంతయు హెచ్చించి దరిద్రులకు దానము చేయుము. ఆ పిదప వచ్చి నన్ను అనుసరింపుము. పరలోకమందు నీకు ధనము చేకూరును అనెను. ఆ యువకుడు అధిక సంపద కలవాడగుటచే ఈ మాట విని బాధపడి వెళ్ళిపోయెను. యేసు తన శిష్యులను చూసి, ధనవంతులు దైవరాజ్యమును ప్రవేశించుట ఎంత కష్టము అనెను. ఈ మాటలు ఆలకించిన శిష్యులు ఆశ్చర్యపడిరి. యేసు ఇంకను వారితో, బిడ్లారా, దేవుని రాజ్యమున ప్రవేశించుట ఎంత కష్టము! ధనవంతులు దేవుని రాజ్యమున
ప్రవేశించుట ఎంత కష్టము అనెను. ఈ మాటలు ఆలకించిన శిష్యులు ఆశ్చర్యపడిరి. యేసు ఇంకను వారితో, బిడ్డలారా, దేవుని రాజ్యమున ప్రవేశించుట ఎంత కష్టము! ధనవంతులు దేవుని రాజ్యమున ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరిపోవుట సులభతరము అనెను. ఈ మాటలు విని శిష్యులు మరింత ఆశ్చర్యపడిరి. అట్లయినా ఇక ఎవడు తరింపగలడు అని గుసగుసలాడుకొనిరి. యేసు వారితో, మానవులకు ఇది అసాధ్యం, కానీ దేవునకు సమస్తము సాధ్యమే అనెను.
పేతురు అప్పుడు ఆయనతో, ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అనెను. అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు నా సందేశం కొరకు ఇంటిని, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లిని, బిడ్డలను, భూములను త్యజించువాడు ఈ లోకముననే నూరంతలుగా ప్రతిఫలమును పొందును. ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, బిడ్డలను, భూములను సమృద్ధిగా పొందును. అట్లే హింసలను అనుభవించును, పరలోకములో శాశ్వత జీవమును పొందును. అయినను మొదటివాడు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు అనేకులు మొదటివారు అగుదురు అని పలికెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ధనమా దైవమా? ధనం మూలం ఇదం జగత్, డబ్బుకు లోకం దాసోహము అన్నటువంటి ఈ కాలంలో ప్రభు వద్దకు వచ్చిన యువకుడు నిత్య జీవం పొందుటకు నేనేం చేయాలి అని ప్రశ్నించాడు. నిత్య జీవం అనగా యువకుడు ఒక అంతరార్థం. నిత్య జీవం గురించి పరిపూర్ణ ఆనందం, బాధలు లేని లోకం, శ్రమలు లేని ప్రపంచం. అటువంటి లోకం కోసం ఉత్తమమైన ప్రశ్న అడిగాడు. అందుకు సమాధానంగా యేసు ప్రభు యువకునితో మొదట 5 ఆజ్ఞలు పాటించమని ఆజ్ఞాపించారు. అందులకు అతడు, బోధకుడా, బాల్యం నుండి వీనిని అన్నిటినీ పాటించుచున్నాను అన్నాడు. ప్రభు యువకుడి మనస్తత్వం ఎరిగి, నీకున్న సంపదను పేదలకు పంచిపెట్టి నన్ను అనుసరింపుము అని పలికాడు. అందులకు యువకుడికి అర్థమైన విషయం ఏమిటంటే ధనమే సర్వస్వం అనుకున్నాడు. కానీ అర్థం కాని విషయం ఏమిటంటే ప్రభువే నిత్య జీవం అని. నిత్య జీవంలో ఒకటి పొందాలంటే మరొకటి తప్పకుండా కోల్పోవాలి. దేవుని పూర్ణ ఆత్మతో, మనసుతో, శక్తితో అనుసరించాలంటే దేవుడు మన నుండి తప్పకుండా మనం చేయగల త్యాగాన్ని కోరుతాడు. అవి సంపదలు కావచ్చు, అధికారం కావచ్చు. అది చేయగలిగితే తప్పకుండా మనం దేవుని ప్రేమను, ఆదరణను ప్రత్యక్షంగా చవిచూస్తాం. సంపదల వలలలో బందీ అయిన ఆ యువకుడు ప్రభువుతో శిష్య స్థానాన్ని కోల్పోయాడు. ధనవంతుడైన ఆ యువకుడు అన్ని ఆజ్ఞలను పాటించాడు. కానీ డబ్బు విషయానికి వచ్చేసరికి దాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. ఇహలోకంలోని నిత్య జీవమిస్తానని ప్రభు పరోక్షంగా పలికాడు. ధనవాంఛచే అర్థం చేసుకోలేకపోయాడు. ప్రభు ధనవంతుడు పరలోక రాజ్యమును ప్రవేశించుట కష్టం.
అని పలికింది ఇలాంటి వారి గురించే. అంతేకాని ధనవంతులందరూ పరలోకానికి వెళ్ళరని కాదు. ధనమున్నవారు ధనాన్ని జీవితంలో సర్వస్వంలా కాక అది ఒక వస్తువు మాత్రమే, అవసరం తీర్చే మాధ్యమంగా మాత్రమే నడవాలి. తోబీతు గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనంలో దానం చేయు వారిని వారి గుణమునెల్లా తుడిచివేసి దీర్ఘాయుష్మంతులను చేస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. లోకమును దాని వ్యామోహములను ధనమును ప్రేమించువాడు దేవుని ప్రేమించలేడు. యోహాను సువార్త 2వ అధ్యాయం 15-17 వచనములు. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు మనలను అడిగినప్పుడు చేయగల త్యాగం చేయకుంటే ఆయనను అనుసరించటం చాలా కష్టం. మనం నిత్య జీవానికి అత్యంత చేరువలో ఉన్నను చేరుకోలేకపోతూ ఉన్నాం. పరలోక రాజ్యం అర్హత ఉన్న సొంతం చేసుకోలేకపోతూ ఉన్నాం. దైవ రాజ్యానికి వారసులం అని తెలిసి కూడా దాన్ని పొందలేకపోతూ ఉన్నాం. కారణమేమనగా దైవాజ్ఞలు పాటిస్తూ ఉన్నాం, కానీ దాని తరువాత ఉదారత లేకుండా జీవిస్తూ ఉన్నాం. దీన్ని ధ్యానించి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి యొక్క సువార్త పఠనం మన దైనందిన జీవితానికి పోలి ఉంది. మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చరిస్తున్నటువంటి విషయాలు ఏమిటి అంటే, ధనం ఉండాలి కానీ ధనమే సర్వస్వం కాకూడదు. మరి ధనాన్ని నిన్ను నన్ను సృష్టించినది దేవుడే. ఆ ధనం కూడా ఇచ్చేది దేవుడే. అయినప్పటికీ మనం చాలామంది మీ ధనాశకు లోనై దేవుణ్ణి విస్మరిస్తూ ఉన్నాం. ఈనాడు ప్రభు మనతో ముచ్చటించే విషయం ఏమిటంటే, ధనం తానంతట తానే అదే వస్తుంది, కానీ మనం ప్రభుని అంటిపెట్టుకుని ఉండాలి. మన యొక్క ప్రార్థన ఎల్లప్పుడూ ప్రభు.